యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన ఆణిముత్యాలు. ఈరోజు ఆణిముత్యాలు శీర్షికన అబ్దుల్ కలాం గారి అగ్ని పతంగాలు వింగ్స్ ఆఫ్ ఫైర్ గురించి విందాం. మన మాజీ రాష్ట్రపతి దివంగతులు డాక్టర్ అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం గారు 1931వ సంవత్సరం అక్టోబర్ 15వ తేదీన తమిళనాడులోని రామేశ్వరంలో ఒక సామాన్యమైన పేద కుటుంబంలో జన్మించారు. వీరి తండ్రి జైనులాబ్దీన్ ఒక రహదారి పడవ యజమాని, ఇస్లాం మతస్థుడు, మసీదులో ఇమాంగా ఉండేవాడు. తల్లి ఆషియమ్మ సామాన్య గృహిణి. ఒకప్పుడు ఉన్నత స్థితిలో ఉన్న జైనులాబ్దీన్ వ్యాపారంలో నష్టాలు రావడంతో పేదరికంలో 5 పిల్లలను పెంచవలసి రావడంతో చిన్నతనంలోనే పనిచేసి సంపాదించవలసిన స్థితి ఎదురైంది అబ్దుల్ కలాం గారికి. పరుగెట్టే రైలులోంచి బయటకు విసిరబడ్డ వార్తాపత్రికల కట్టలు అందుకొని రామేశ్వరం పొరుగు గ్రామాలలో పేపర్లు పంచుతూనే స్కూలులో విద్యాభ్యాసం చేసేవాడు. అబ్దుల్ కలాంకు గణితం, భౌతిక శాస్త్రాలు అంటే చాలా ఇష్టం. తన జీవిత స్వీయ చరిత్రను అబ్దుల్ కలాం అగ్నిపతంగాలు వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పేరుతో 180 పేజీల పుస్తకంగా రచించారు. అబ్దుల్ కలాం గారు ఫిజిక్స్, భౌతిక శాస్త్రంలో ఉన్నత విద్యాభ్యాసం తరువాత అంతరిక్ష పరిశోధన విభాగంలో, రక్షణ శాఖ పరిశోధన అభివృద్ధి విభాగంలో సైంటిస్టుగా ఎన్నో క్షిపణులను తయారు చేసి రక్షణ శాఖకు అందించారు. అంతరిక్ష పరిశోధనలలో భారతదేశానికి ప్రపంచంలోనే అగ్రస్థానం సంపాదించి పెట్టారు.
ఈ ప్రస్తావన అబ్దుల్ కలాం గారి స్వీయ చరిత్రకు సంబంధించినది కాబట్టి ఆయన జీవితంలో సంపాదించిన లెక్కలేనన్ని PhD పట్టాలు, అవార్డులు, బిరుదులు, సత్కారాలు కంటే ఆయన యొక్క ఆదర్శవంతమైన గొప్పదైన స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి, యువత ఆయనను ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన స్వీయ చరిత్ర అగ్నిపతంగాలు. ఈ అగ్నిపతంగాలు ప్రతి ఒక్కరూ చదవవలసినదే. ఆయన తన తల్లికి తెలిపిన కృతజ్ఞతా వాక్యాలతో రచన ప్రారంభం అవుతుంది. ఇలా: అమ్మా, నీ ఒడిలో నా సోదరీ సోదరులు ఈర్ష్య చెందే విధంగా పడుకున్న ఆ రోజులు నాకెప్పుడూ గుర్తుకొస్తాయి. పరలోకంలో ఆ దేవుని తీర్పు వెలువడే రోజున నిన్ను కలుసుకుంటాను. నిజాయితీ, క్రమశిక్షణ నాకు నా తండ్రి నుంచి సంక్రమించిన వారసత్వపు ఆస్తులు. మంచితనంపై విశ్వాసంతో జీవులపై జాలి, సానుభూతి నాకు తల్లి నుంచి సంక్రమించిన వారసత్వపు ఆస్తులు. తాను ముస్లిం అయినా అబ్దుల్ కలాంకు అందరూ హిందూ స్నేహితులే. వాళ్లతో పక్కన కూర్చున్నందుకు టీచర్ కలాంను వెనుక బెంచీలో కూర్చోమని శిక్ష విధించారు. కలాం గారు ప్రముఖ స్వామి అనే హైందవ మత ప్రవక్తను గురువుగా స్వీకరించి ఆయన నుండి ఎన్నో సలహాలు, ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకున్నారు. ఆయనలోని మత సామరస్యం అనేక మంది ముస్లింలకు కంటగింపుగా ఉండేది. అయినా ఆయన అన్ని మతాలను సమదృష్టితో చూసేవారు. అబ్దుల్ కలాం గారికి గగనతలంలో విహారం అంటే చాలా ఇష్టం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఆయన ఎంపిక కానప్పటికీ అకుంఠిత దీక్షతో కృషి చేసి భారతదేశానికి పేరు తెచ్చిపెట్టే విధంగా ఎన్నో అంతరిక్ష వాహక నౌకలు, యుద్ధరంగంలో అతి విలువైన క్షిపణుల రూపకల్పనలో ప్రధాన పాత్ర వహించారు. ఆ విధంగా ఆయన తన ఉద్యోగ పదవీ విరమణ చేసేంత వరకు భారతదేశానికి ఎన్నో క్షిపణులను తయారు చేసి పెట్టారు. రక్షణ రంగంలో ప్రముఖ శాస్త్రజ్ఞుడిగా ఎదిగిన అబ్దుల్ కలాం భారతీయ వ్యోమ పరిశోధనా సంస్థ ఇస్రోలో భారతదేశం అంతరిక్ష పరిశోధనలో ప్రపంచంలోని దేశాలన్నిటికీ తలమానికం అయ్యేలా ఎన్నో ఆవిష్కరణలు చేసి ప్రధానమంత్రికి ముఖ్య రక్షణ విభాగ సలహాదారుగాను నియమితులయ్యారు.
2002లో డాక్టర్ అబ్దుల్ కలాం భారతదేశానికి అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించి ప్రజలలో మంచి ప్రాచుర్యం పొందిన దేశాధ్యక్షునిగా రాణించారు. విద్యపైన, విద్యార్థులపైన డాక్టర్ కలాంకు ఎంతో అభిమానం. ఆయన రిటైర్మెంట్ తర్వాత కూడా విశ్రాంతి లేకుండా విజ్ఞాన శాస్త్ర విషయాలపై ఉపన్యాసాలు ఇస్తూనే ఉండేవారు. 2015వ సంవత్సరం జూలై 27వ తేదీన అస్సాంలోని షిల్లాంగ్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థలో ప్రసంగిస్తూ హఠాత్తుగా మరణించారు. ఈ విధంగా చివరి క్షణాల వరకు శాస్త్ర విషయాలపై ఎంతో మక్కువతో దేశ ప్రగతికై కృషి చేసిన ఏకైక వ్యక్తిగా డాక్టర్ కలాం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డారు. వచ్చే వారం ఇదే సమయానికి మరో కొన్ని ఆణిముత్యాలతో కలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.